శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరమేశ్వరుని ముద్దుల తనయుడు షణ్ముఖుని యొక్క గాథలు మనం చెప్పుకుంటున్నామండి. ఈరోజు మనం సుబ్రహ్మణ్య వ్రతం అన్న పుస్తకం నుండి 4వ అధ్యాయం ఆ కథని మనం చెప్పుకోబోతున్నాం. ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం కూడా చేసుకోవడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆవాహన, షోడశోపచార పూజ, అలాగే అష్టోత్తర శతనామార్చన అనంతరం మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా 1, 2, 3 కథలు, ఇది 4వ కథ ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పించుకుంటూ భాగవతులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం అన్న ఈ పుస్తకాన్ని రచించిన వారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదించే సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతాన్ని అందరూ చేసుకోవచ్చు. సంతానం కావాలని కోరుకునేవారే కాకుండా జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు రాకుండా ఉండేలా ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం మన మీద వర్షించాలని కూడా మనం చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని నాకు ఆ పరాత్పరుడు ఇచ్చినందుకు వారికి వేల వేల నమస్కారాలు తెలియచేస్తూ నేను మీ సూరిబాబు కందాళండి. మరి సుబ్రహ్మణ్య స్వామి వ్రతంలో 4వ అధ్యాయంలోకి పెడదామండి. ఇది శ్రీ వెంకట శాస్త్రి దివ్య గాథ. ఈ 4వ కథ. పూర్వకాలంలో మదురై నగరానికి కొద్ది దూరంలో ఒక గ్రామంలో వెంకట శాస్త్రి అనే మహాపండితుడు ఉండేవాడు.
అతడు అన్ని శాస్త్ర విద్యలలోనూ ఎంతో ప్రావీణ్యం కలవాడిగా ప్రసిద్ధి పొందాడు. చుట్టుపక్కల గ్రామాలలో ఎవరికి ఏ సలహా కావలసినా వెంకటశాస్త్రి వద్దకే వచ్చేవారు. వివాహ గృహప్రవేశాలకు ముహూర్తాలు నిర్ణయించడంలో వెంకటశాస్త్రి గారు సాటిలేరని జనం చెప్పుకునేవారు. ఆలయ ప్రతిష్టాపన ముహూర్తాలు కావలసిన ఎంతో దూర గ్రామాల నుంచి కూడా వెంకటశాస్త్రి వద్దకే వచ్చేవారు. వెంకటశాస్త్రి గారికి 50 సంవత్సరాల వయస్సు వచ్చింది. ఎంతో ఆరోగ్యంగా సుఖంగా ఉంటున్న వెంకటశాస్త్రి గారికి ఉన్నట్టుండి ఒక చర్మవ్యాధి పట్టుకుంది. శరీరమంతా దురద రావడం, కొంచెం గోకినా పుండు పడడం జరిగేది. చర్మం అక్కడక్కడా పొలుసులు బారినట్లు ఉండేది. వెంకటశాస్త్రి గారికి ఆయుర్వేదం కూడా పరిచయం ఉండడం చేత కొన్ని మందులు వాడి చూశారు. అవేమీ ఏమాత్రం పనిచేయలేదు. ఇక లాభం లేదనుకుని మధురై నుంచి పెద్ద వైద్యుల కోసం కబురు పంపారు. వెంకటశాస్త్రి గారిపై ఉన్న అభిమానంతో వారు ఈ ఊరు వచ్చి పరీక్షించి మందులిచ్చారు. అయినప్పటికీ లాభం లేకపోయింది. ఇదంతా తన పూర్వజన్మ కర్మ ఫలం అని వెంకటశాస్త్రి గారు బాధపడసాగారు. ఇలా ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఆంధ్రదేశం నుండి ఒక గొప్ప జ్యోతిష్యుడు వచ్చాడు. అతడు జ్యోతిష్శాస్త్రంలో ఎంతో ప్రావీణ్యత కలవాడని, ఎటువంటి సమస్యలనైనా సరే పరిష్కారం చూపగలవాడని జనం చెప్పుకున్నారు. ఒకనాడు ఆ జ్యోతిష్యుడు వెంకటశాస్త్రి గారింటికి వచ్చాడు. అతడి జాతకం చూసి కనులు మూసుకొని ధ్యానించి ఇలా అన్నాడు: స్వామి, మీరు కిందటి జన్మలో ఘోరాతి ఘోరం చేశారు. ఆ కారణంగా 10 సర్పాలను చంపారు. అకారణంగా 10 సర్పాలను చంపారు. మీకు ఏ హాని తలబెట్టకపోయినప్పటికీ వాటిని క్రూరంగా హింసించి చంపారు. ఆ పాపఫలం మీరు ఈ విధంగా అనుభవిస్తున్నారు. దీనికి ఒక్కటే పరిహారం, ఆ కార్తికేయుని వేడుకోవడమే. ఇక్కడకు కొద్ది దూరంలో తిరుప్పారకుండ్రుం అనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం ఉంది. అక్కడ వెలసిన షణ్ముఖుడు ఎంతో గొప్ప మాహాత్మ్యం గలవాడు. ఆ స్వామి తన బల్యంతో అక్కడ ఒక సరస్సును సృష్టించాడు. తమరు వచ్చే మంగళవారం ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామిని ఆరాధించి ఆ సరస్సులో స్నానమాచరించండి. నీ పూర్వజన్మ పాపం నశించి మీకు పూర్తిగా ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పాడు. వెంకటశాస్త్రి ఆ తర్వాత వచ్చిన సోమవారం బయలుదేరి రాత్రికి తిరుప్పారకుండ్రం చేరారు. ఉదయం లేచి శుచిగా స్నానం చేసి ఆలయంలో స్వామిని దర్శించాడు. అటు పిమ్మట ప్రక్కనే ఉన్న సరస్సు వద్దకు వచ్చి ఆ నీటిలో దిగి రెండు చేతులతో ఆ కార్తికేయుని నమస్కరిస్తూ నీటిలో 3 సార్లు మునిగారు. అంతే, ఆశ్చర్యం!
వెంకటశాస్త్రి గారి చర్మవ్యాధి క్షణంలో మాయమైంది. ఆనందంతో వెంకటశాస్త్రి గారి కళ్ళ నీళ్లు వచ్చాయి. ఆలయం వైపు తిరిగి ఆ స్వామిని ప్రార్థిస్తూ ఇలా అన్నాడు. స్వామీ కార్తికేయ, నీవు జ్ఞాన సంపన్నుడు. నిన్ను కొలిచిన వారిని నిత్యం రక్షించే అమృతమూర్తివి. శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి, నీకివే నా నమస్కారములు. నిన్ను స్మరించే వారికి ఎన్నో జన్మల పాపాలు నశించి కైవల్యం లభిస్తుంది. నిత్యం నిన్ను స్మరించే వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి అని ఆ స్వామిని ఎన్నో విధాలా కొనియాడాడు. ఆలయంలోనికి వెళ్ళి స్వామివారిని దర్శించాడు. తిరిగి తన ఊరు ప్రయాణమయ్యాడు. జీవించినంతకాలం ఆ స్వామినే సేవిస్తూ సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని అర్చించడం వలన కుజదోషం నుంచి విముక్తులు కూడా అవుతారు. ఎటువంటి సర్పదోషాలున్నా తొలగిపోతాయి. బుద్ధి వికసిస్తుంది. విద్యార్థులకు పరీక్షలలో జయం కలుగుతుంది. మంగళవారం నాడు షణ్ముఖుని పూజించిన వారికి చక్కటి సంతానం కలుగుతుంది. నిత్యము ఆ స్వామిని తలచే వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. హరోం హర హర హరోం హర హర హరోం హర. అదండి సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రత కథలు. నాలుగవ కథ మీరు విన్నారు. ఈ భక్తుని కథ ఇంతటితో సమాప్తం. చివరగా రెండు మంచి మాటలు చెప్పుకుందామండి. ఎప్పుడూ నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకే కాదు, ఎదుటివారికి కూడా ఆనందం కలుగుతుంది. పిల్లలకి ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఆస్తులు కాదండి, వినయం, విధేయత అనే ఆభరణాలు ఇవ్వండి. దానివల్ల వాళ్ళ అందం పదింతలవుతుంది, ఆనందంగా ఉంటారు. ఇవి మీకు తెలియదని కాదు, ప్రస్తుత సమాజంలో తల్లి తండ్రులు పిల్లలకి డబ్బు సంపాదించే చదువు చెప్పిస్తున్నారు, కానీ మనశ్శాంతిగా బ్రతికే చదువు చెప్పడం లేదు, చెప్పించడం లేదు. అదే రాజవిద్య, రాజగుహ్య యోగం. ఆ ఒక్కటి తెలిస్తే అన్నీ తెలిసినట్లే. పిల్లలకి వాళ్ళ చదువు, సంపాదన అహం పెంచుతున్నాయి, కానీ వివేకం పెంచడం లేదు. దానికి తల్లిదండ్రుల మద్దతు కూడా ఇవ్వడం దురదృష్టకరం. వాళ్ళు ఏం కోల్పోతున్నారు? జీవితాన్ని. అది తల్లిదండ్రులు తెలుసుకుంటే హాయిగా ఉంటుంది వాళ్ళ జీవితాలు. ఇది కించపరచడం కాదండి, మీరు ఎప్పుడూ అలా భావించొద్దు. మన పాత పద్ధతులు, పెద్దలను గౌరవించడం మొదలు పెడితే వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు. పిల్లలకి తల్లిదండ్రులే మార్గదర్శులు. మనం ఏం చేస్తామో అదే వాళ్ళు చేస్తారు. ఇది కేవలం నాకున్న పరిజ్ఞానంతో మీకు తెలియచేస్తున్నాను, మీకు గుర్తు చేస్తున్నాను. ఉంటానండి. మరొక్క మాట.
వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించిన వారికి సత్సంతానం కలుగుతుంది అని చెప్పేసి మనం గత రెండు కథల్లో చెప్పుకోవడం జరిగింది. ఈరోజు కూడా మనం స్వామివారిని నమ్ముకున్న వారికి సత్సంతానం కలుగుతుందన్న విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే ఎందరికో వివాహాలు జరగడం లేదు, కుజదోషం ఉంది అని వాళ్ళకి వివాహాలు జరగకపోవడం శోచనీయం. ఎవరికైతే కుజదోషం ఉందో వాళ్ళందరూ కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి వారిని మంగళవారం నాడు ఆరాధిస్తే తప్పకుండా ఆ కుజదోషం తొలగుతుందని చెప్పేసి మనకు ఈ కథ మూలంగా తెలుస్తోంది. సుబ్రహ్మణ్య స్వామి వారు ఆరోగ్య ప్రదాయకుడు అని చెప్పి కూడా మనం ఈ కథలో తెలుసుకున్నాం. ఆరోగ్యం కావాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధిస్తే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండగలుగుతారు అని మనం ఈ కథాభాగంలో తెలుసుకున్నాం. మీ అందరికీ కూడా ఒక్క విన్నపమండి, ఈ భక్తుడి కథ మీరు వినడమే కాదండి, మీ తోటి స్నేహితులకు బంధువులకి కూడా షేర్ చేయండి. మీ అనుభవాన్ని నాకు తెలియచేస్తూ ఉండండి కామెంట్ రూపంలో. ఈ ఆత్మానందాన్ని అందరికీ పంచుదామండి. ఒక్క విన్నపం, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అవకాశం నాకు ఆ పరాత్పరుడు ఇచ్చినందుకు అతడికి వేల వేల నమస్కారాలు సమర్పించుకుంటూ భగవద్బంధువులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఉంటానండి, నమస్కారం. మీ సూరిబాబు కందాళ.